రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఇప్పుడు వర్షాలనేవి చాలా అధికంగా కురుస్తున్నాయి. ఈ అధిక వర్షాలు కురవడం వల్ల పంటలు చాలా వరకు దెబ్బతింటున్నాయి. మరీ ముఖ్యంగా పంటల్లో ఈ నీరు అనేది ఎక్కువగా నిలబడి మొక్కకు ఉండే వేరు వ్యవస్థ అనేది చాలా వరకు దెబ్బతిని మరియు మొక్కలు అనేవి ఎదుగుదల లేకుండా అలాగనే ఉంటున్నాయి. మనం వర్షాలు ఎక్కువగా కురిసినప్పుడు భూమి లోపల ఉన్న తేమ శాతం వల్ల ఇది వేరు వ్యవస్థ అనేది చాలా వరకు దెబ్బతింటుంది. వేరు వ్యవస్థ అనేది సరిగా లేకపోవడం వల్ల మొక్కలకు అందవలసిన పోషక పదార్థాలు సరిగా అందక మొక్కలు అనేవి అలాగే ఉంటాయి. మరీ ముఖ్యంగా విల్ట్ అనేది వస్తుంది. ఈ విల్ట్ వచ్చినప్పుడు వేరు వ్యవస్థ అనేది దెబ్బతిని వేరు అనేది చనిపోయే ఆస్కారం ఉంది. మనం ఈ నీటి ఎద్దటి నుండి మొక్కలను ఎలా రక్షించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఇది కుందన్ అనేది మనం ఒక ఒకటి ఒక వంద ఎంఎల్ నూట ఇరవై నూట ఇరవై లీటర్ల నీటికి కలిపి కలిపి డ్రించింగ్ చేసినట్లయితే వేరు వ్యవస్థ అనేది చాలా వరకు అభివృద్ధి చెందుతుంది. కొత్త వేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా మొక్కకు అందవలసిన పోషక పదార్థాలు అన్నీ అంది బాగా అంది మొక్క ఎదుగుదల ఉంటుంది. మరీ ముఖ్యంగా శాఖీయోత్పత్తి అనేది బాగా పెరుగుతుంది. వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెంది కొత్త ఏర్లు వచ్చే అవకాశం ఉంది. కనుక రైతు సోదరులందరూ వర్షాభావ పరిస్థితుల్లో మనం నీటిని నీటి శాతం అధికంగా ఉన్నప్పుడు కుందన్ అనేది ఒక ఒకటి నూట ఇరవై లీటర్ల నీళ్ళకి కలిపి పిచికారీ చేసినట్లయితే లేదా డ్రించింగ్ చేసినట్లయితే మొక్కలు అనేవి కొత్త వేర్లు వచ్చి వేరు వ్యవస్థ అనేది బాగా ఉంటుంది. మరియు రెండవది కోసైడ్. ఇది ఈ కోసైడ్ అనేది దీంట్లో కాపర్ హైడ్రాక్సైడ్ అనేది దీంట్లో వచ్చేసి forty six point one percent ఉంటుంది. ఈ కోసైడ్ అనేది దీనిలో కాపర్ టెక్నాలజీ, దీంట్లో కాపర్ అణువులు అనేవి ఉంటాయి. ఈ కాపర్ అణువులు అనేవి అన్నీ ఒకే సైజులో ఉంటాయి. ఈ కా ఈ కోసైడ్ అనేది గిన మనం డ్రించింగ్ చేసినట్లయితే గిన వేరు చుట్టూ ఒక కవచంలాగా ఏర్పడి వేరును వేరును ఆశించే కుళ్ళు, వెల్టు వంటి తెగుళ్లను పూర్తిగా నివారిస్తుంది. మరియు ఈ కోసైడ్ అనేది డ్రించింగ్ చేసిన తర్వాత వేరు అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. వేరు చుట్టూలో ఉండే బూజు, కుళ్ళు తెగుళ్ళు అనేవి పూర్తిగా అరకట్టి వేరు వ్యవస్థను బాగా డెవలప్మెంట్ చేస్తుంది. కనుక ప్రతి ఒక్క రైతు సోదరుడు నీటి నిల్వ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, నీరు అనేది శాతం అధికంగా ఉన్నప్పుడు కోసైడ్, కుందన్ అనేది ఈ రెండు కలిపిగిన డ్రించింగ్ చేసినట్లయితే వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. వెల్టు తెగుల నుంచి కూడా మనం మొక్కలను రక్షించుకోవచ్చు. కనుక ప్రతి ఒక్క రైతు సోదరులు మనం గమనించి ఈ కుందన్ అనేది నూట ఇరవై లీటర్ల నీటికి ఒక వంద గ్రాములు, కోసైడ్ అనేది పావు కేజీ కలిపిగిన డ్రించింగ్ చేసినట్లయితే మొక్కలు చనిపోకుండా.